హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అయితే ముఖ్యంగా ఒక మంచి విషయం అనుకోవచ్చు, బహ్రెయిన్లో వర్క్ చేసే మన ఇండియన్స్ కావచ్చు, మన తెలుగు వాళ్ళకి కావచ్చు, అందరికి కూడా ఒక అంటే ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే మిత్రులందరికీ కూడా ఒక శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే నిన్న మన బహ్రెయిన్ పార్లమెంట్లో ఒక ప్రతిపాదన పెట్టిర్రు. ఇక్కడ ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి 15 నుంచి 20 బీడీలు వాళ్ళకు శాలరీ పెంచాలని చెప్పి ఇక్కడి ఎంపీలు అయితే ప్రతిపాదన అయితే పెట్టిర్రు. దీనికి ఇక్కడి గవర్నమెంట్ కూడా సుముఖంగా ఉంది. ఆ విషయంలో దాదాపు 15 బీడీలు జీతం పెరిగినా కానీ ఇక్కడ వర్క్ చేసే చాలామంది లేబర్స్ కావచ్చు, డ్రైవర్స్ కావచ్చు, ప్రైవేట్ సెక్టర్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా మంచి విషయం అనుకోవచ్చు. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు దాదాపు ఒక 10-15 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు బహ్రెయిన్లో జీతాలు పెరగలేవు. అంటే ఏ కంపెనీకి ఆ కంపెనీ పెంచింది కావచ్చు, కానీ గవర్నమెంట్ నుంచి అయితే జీతాలు అయితే పెరగలేవు. ఎందుకంటే అప్పుడు దాదాపుగా 10 సంవత్సరాలు ఉన్నప్పుడు రేటుకు ఇప్పటికీ నిత్యావసరాలు అయితే డబుల్ రేట్ అయినాయి, కానీ కార్మికుల జీతాలు అయితే పెరగలేవు. ఈ విషయాన్ని అయితే మనం స్వాగతిస్తున్నాం. ఎందుకంటే చాలా అంటే చాలా మంచి విషయం. గవర్నమెంట్ తరఫున 15 నుంచి 20 బీడీలు జీతం అయితే పెరిగే అవకాశం అయితే ఉందని మనం అనుకోవచ్చు. పెరిగితే కూడా సంతోషమే. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు అయితే ఒక్కొక్క లేబర్కు చాలా వరకు కంపెనీలలో 75 బేసిక్ ఉంది. అంటే బహ్రెయిన్ దినార్లు 75 ఉంది. దాదాపుగా 20-25 వేలు కూడా ఒక లేబరు పంపించలేని పరిస్థితి ఉంది బహ్రెయిన్లో. 15 బీడీలు అంటే చాలా వరకు, ఎందుకంటే వాళ్ళ వంట ఖర్చుకైతే అవి సరిపోతాయి. చాలా మంచి విషయం అనుకోవచ్చు. ఏంటంటే ఇది వీలైనంత తొందరలో అమలు అయితే ఇంకా బాగుంటుందని చెప్పి మన ఎక్కువ మందికి అయితే బహ్రెయిన్లో మన ఇండియన్స్ అండ్ తెలుగు వాళ్ళు అయితే చాలా వరకు ఉంటారు. అందరికీ కూడా మంచి విషయం అయితే అనుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా వరకు తెలుసు, మన ఇండియన్స్ అండ్ తెలుగు వాళ్ళు గల్ఫ్ మీదనే ఆధారపడి ఉంటారు. అయితే మొన్న రీసెంట్గా ఖతర్లో జరిగిన, మీ అందరికీ తెలిసే, ఇజ్రాయెల్ ఖతర్ మీద దాడి చేసింది. అయితే దానిలో భాగంగానే మనకైతే నిన్న ఖతర్లో ఒక పెద్ద మీటింగ్ జరిగింది. అందులో మన బహ్రెయిన్ నుంచి కూడా ఒక ముఖ్య నాయకులు అక్కడికి సమావేశానికి అయితే వెళ్ళిర్రు. అయితే వాళ్ళు ఏంటంటే గల్ఫ్ దేశాలన్నీ కూడా ఐక్యంగా ఉండాలి, ఒక కూటమిలా ఉండాలని చెప్పి అయితే వాళ్ళు డిస్కషన్ చేసుకున్నారు. ఏదైనా విపత్తు వచ్చినప్పుడు మనం అందరం కలిసి ఆ దేశాల మీద దాడి చేయాలి అని చెప్పి, ఒక దేశం మీద దాడి చేసినా, గల్ఫ్లో ఏ దేశం మీద దాడి చేసినా అన్ని దేశాల మీద దాడి చేసినట్టుగా మనం భావించాలి అని చెప్పి వాళ్ళైతే ఒక ప్రతిపాదన అయితే పెట్టుకున్నారు. అది చాలా మంచి విషయమే. కానీ ఏంటంటే వేరే ఏ దేశమైనా సరే గల్ఫ్లో ఉన్న ఏ దేశం మీద, ఒక్క దేశం మీద దాడి జరిగినా కానీ అది ఇక్కడ గల్ఫ్లో ఉన్న అన్ని దేశాల మీద ఎఫెక్ట్ పడుతుంది. అందులో దాంతో పాటుగా మన ఇక్కడ ఉండే మన ఇండియన్స్ కావచ్చు, మన తెలుగు వాళ్ళ మీద కూడా 100కు 100% ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే చాలా వరకు మనకు తెలుసు, తెలుగు వాళ్ళు చాలా వరకు ఏంటంటే మనం గల్ఫ్నే నమ్ముకొని చాలా వరకు బతుకుతున్నారు, చాలా కుటుంబాలు బతుకుతున్నాయి. మన గల్ఫ్ నుంచి కూడా మనము ఇండియాకు పంపించే అమౌంట్ చాలా అయితే ఎక్కువ. ఎందుకంటే మనం ఇక్కడ అంత కష్టపడి కూడా మనం పంపించేదంతా ఇక్కడ మనం చాలా కష్టపడి మనం తిని తినకనో మనం అంతా పంపించేది ఏంటంటే మన కుటుంబం బాగుండాలని చెప్పి మనమైతే పంపిస్తాం. దానివల్ల మన దేశం కూడా బాగుంటుంది. మనం పంపించే డబ్బులు చాలా వరకు ట్యాక్స్ కూడా గవర్నమెంట్కి వెళ్తాయి. మనం పంపించే ప్రతి రూపాయలు కూడా మనం ఇండియాలో ఖర్చు పెడతాం కాబట్టి ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్కి వెళ్తాయి. అంటే దీని ప్రభావం గవర్నమెంట్ల మీద కూడా పడుతుంది, మన గల్ఫ్కు వచ్చిన కుటుంబాల మీద పడుతుంది, గల్ఫ్కి వచ్చిన మిత్రుల మీద కూడా పడే అవకాశం ఉంది. ఇది చాలా వరకు ఏంటంటే అంతా సామరస్యంగా జరిగితే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే బహ్రెయిన్లో అయితే ట్రాఫిక్ రూల్స్ అయితే చాలా అంటే చాలా టైట్ అయినాయి. అది ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. చాలా వరకు సీక్రెట్ కెమెరాలు పెట్టిర్రు. చాలా వరకు ఏంటంటే మీకు తెలుసు, ఆల్రెడీ న్యూస్లో చూసిరు కావచ్చు. వెహికల్స్ ఏంటంటే పోలీస్ వాహనాలు ఉండయి, మామూలు కార్లలాగా ఉంటాయి. అలాంటి వాహనాల్లో సిఐడి తిరుగుతారు, ఆల్రెడీ ట్రాఫిక్ పోలీసు కూడా తిరుగుతారు. మనం ఏదైనా తప్పు చేసినప్పుడు వెంటనే వచ్చి పట్టుకోవడం అయితే జరుగుతుంది. చాలా వరకు ఈ విషయాలలో అయితే జాగ్రత్త ఉండాలి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే కొన్ని ఏరియాలలో హెవీ వెహికల్స్, మన హెవీ డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో హెవీ వెహికల్స్ పార్కింగ్ని నిషేధం చేసిర్రు. చాలా వరకు ఏంటంటే ఆ ఏరియాలలో పార్కింగ్ అయితే ఏ రాదు. మీరు చూసుకోరి, హెవీ ట్రాఫిక్ ఉన్న ఏరియాలలో అయితే హెవీ వెహికల్స్ ట్రాఫిక్ రూల్స్కు విరుద్ధంగా అయితే పార్కింగ్ అయితే ఏ రాదు. ఇలాంటి విషయాలలో అయితే చాలా జాగ్రత్త ఉండాలి. కొంచెం ఫైన్స్ అయితే కూడా చాలా వరకు అన్ని ఫైన్స్ అయితే డబుల్ అయ్యాయి. ఆ విషయం చాలా వరకు బహ్రెయిన్లో ఉన్న వాళ్ళకి తెలుసు. మా రీసెంట్గా 1వ తారీఖు నుంచి అయితే ఈ ఫైన్స్ అయితే పెరగడం అయితే జరిగింది. మన బహ్రెయిన్లో ఉన్న మిత్రులు చాలా వరకు ట్రాఫిక్ రూల్స్ అయితే పాటించాలి. వీలైనంత వరకు హెవీ డ్రైవర్లు అయితే లాస్ట్ ట్రక్లోనే పోవాలి, ఓవర్టేక్ చేయకుండా ప్రయాణిస్తే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఫైన్ పడ్డదంటే మనము అవి కట్టుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అందులో ఒక ఆఫర్ కూడా పెట్టిర్రు, మనకి ఏదైతే ఫైన్ వచ్చిందో అది వారంలోపు మనము కట్టుకుంటే అందులో 50% కట్టుకోవాలి. అట్లాంటి ఆఫర్ కూడా పెట్టిర్రు. చూసుకొని ముఖ్యంగా అయితే ఫైన్లు రాకుండా అయితే చూసుకోండి. ఓకే, ఈ రోజు నుంచి అయితే వర్క్ బ్యాన్ అయితే ఎత్తివేయడం జరిగింది. చాలామందికి తెలుసు వర్క్ బ్యాన్ అంటే ఏంటంటే బయట వర్క్ అంటే బయట ఎవరైతే లేబర్స్ కానీ డ్రైవర్స్ కానీ వర్క్ చేస్తారో అదైతే బ్యాన్ అయితే ఇప్పటిదాకా ఉండే, ఈ రోజు నుంచి అయితే దాన్ని ఎత్తివేయడం జరిగింది. అయితే ఈ విషయం చూసుకోవచ్చు, గత కొన్ని సంవత్సరాల నుంచి ఇది 2 నెలలే ఉండేది. అయితే ఏదైతే గవర్నమెంట్ ఆలోచించింది ఏంటంటే 2 నెలలలో ఈ ఎండలు అయితే తక్కువ కావని చెప్పే ఉద్దేశం కొద్దీ దీన్ని ఈ సంవత్సరమే 3 నెలలకైతే పెంచడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఇంకా విపరీతమైన ఎండలు ఉన్నాయి. దాదాపుగా ఇంకొక నెల రోజుల వరకు కూడా ఎండలు ఉంటాయి. ఎవరైతే బయట వర్క్ చేసే ఎవరైతే మిత్రులు ఉంటారో కొంచెం జాగ్రత్తలు వహించాలి. ఈ 3 నెలలలో 30,050 తనిఖీలు అయితే చేసింది గవర్నమెంట్. అందులో 18 మందిని గుర్తించిర్రు బయట వర్క్ చేసే వాళ్ళని. అంటే టైము అయిపోయిన తర్వాత, 12 దాటిన తర్వాత వర్క్ చేసే వాళ్ళ చర్యలు అయితే తీసుకుంటామని చెప్పి ఇక్కడ గవర్నమెంట్ అయితే ప్రకటించింది. ఈ రోజు నుంచి అయితే బయట వర్క్ అయితే మధ్యాహ్నం నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది. ఎవరైతే మిత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే కొంచెం ఆలోచించుకొని వర్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఎండలు ఇంకా తగ్గలేవు, విపరీతమైన ఎండలు ఉన్నాయి కాబట్టి. ఎందుకంటే మన హెల్త్ మనమే కాపాడుకోవాలి. బయట వర్క్ చేసే మిత్రులు కొంచెం జాగ్రత్తలు వహించాలని చెప్పి కోరుకుంటున్నా. ఇలాంటి విషయాలు మీకు ఎప్పటికప్పుడు తెలియజేసే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే బహ్రెయిన్కి సంబంధించిన నాకు తెలిసిన విషయాలు అయితే మీతో పంచుకునే ప్రయత్నం అయితే చేస్తా. మన ఛానల్ని అండ్ ఫేస్బుక్ పేజీని, ఇన్స్టాగ్రామ్ పేజీని అయితే ఫాలో అవ్వండి. మన యూట్యూబ్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అందరికీ కూడా ధన్యవాదాలు. నాకు తెలిసిన విషయాలు చెప్పే ప్రయత్నం అయితే ఎప్పటికప్పుడు మీకు చెప్పే ప్రయత్నం అయితే నేను చేస్తూ ఉంటాను. ఓకే, నమస్కారం. Thank you.